కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి సేవ చేసుకునే అవకాశం నాకు కలిగింది. అందులో భాగంగా గత వారం ముందు నడక మార్గం నడక మార్గం ద్వారా తిరుమలకు వచ్చి దారిలో ఉన్నటువంటి యా యాత్రికులు, భక్తులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని రాసుకుంటూ ఏవేవి అధికారులతో చర్చించాలి, ఏదేది బోర్డులో చర్చించి నిర్ణయం తీసుకోవాలో ఆ రోజు దానిని నోట్ చేసుకుంటూ రావడం జరిగింది. వచ్చిన తర్వాత స్వామివారికి తలనీలాలు సమర్పించడం జరిగింది. ఈరోజు రేపు ధర్మకర్తల మండలి సమావేశం రేపు ఉదయం జరగబోతోంది. అందులో భాగంగా తిరుమలలో భక్తులు ఈ పిలిగ్రిమ్ అమ్యూనిటీస్ కాంప్లెక్స్ అంటే డార్మెటరీస్, రూములు అందుబాటులో లేని భక్తులకు ఇలా హాళ్ళు మారుగా నిర్మించి లాకర్ సిస్టము, ఇక్కడ తలనీలాలు సమర్పించుకునేదానికి అవకాశము, అన్నప్రసాదాలు తీసుకునేదానికి కూడా ఇక్కడ వసతి ఉంది. నేను ఈరోజు వీరితోనే ఇక్కడే నిద్రించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ ప భక్తులు పడుతున్న ఇబ్బందుల్ని ఇప్పుడే వాళ్ళని అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ వేడి నీళ్ళు రావట్లేదని చెప్పి భక్తులు ఫిర్యాదు చేశారు. బాత్రూమ్లు కూడా కొద్దిగా మెయింటెనెన్స్ ఇంకా కొద్దిగా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. క్లెన్లీనెస్ కూడా ఇంకా ఇక్కడ మాట్లాడితే యాత్రికులు ఇంకా దీన్ని క్లెన్లీనెస్ కూడా పెంచాల్సిన బాధ్యత ఉందని చెప్పారు. దర్శన విషయంలో అందరికీ దర్శనము బాగా అవుతోంది, కానీ ఆ సుదర్శన కింద సుదర్శన టోకెన్ తీసుకునే సమయం అర్ధరాత్రి రెండు గంటలు ఇబ్బందికరంగా ఉంది ఆ దర్శనము. అక్కడ క్యూ కాంప్లెక్స్లో అక్కడ ఉన్నటువంటి క్యూ లైన్ మేనేజ్మెంట్ కానీ అక్కడ ఏదైనా వర్షం వస్తే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని చెప్పడం జరిగింది. వీటన్నింటినీ రేపు ధర్మకర్తల మండలి సమావేశంలో అధికారుల దృష్టికి, బోర్డు దృష్టికి తీసుకొని వచ్చి రాబో రోజుల్లో ఇలాంటి పిలిగ్రిమ్ అమ్యూనిటీస్ కాంప్లెక్స్లు ఇంకా ఎక్కువ నిర్మాణం చేపట్టాల్సిన అవసరము తిరుమల తిరుపతి దేవస్థానాల మీద ఉంది. ఇప్పటికే five star hotel, seven star hotel మారిగా గత ఐదు సంవత్సరాల్లో అనేక నూతన భవంతులు ఇక్కడ రావడం జరిగింది. కాటేజెస్ అంటే గోవిందుడు అందరివాడు, కానీ గత ఐదు సంవత్సరాల్లో కొందరు వాడిగా మిగిలిపోయాడు. అది కాకుండా రాబో రోజుల్లో అందరికీ సాధారణ భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి దర్శనం కలిగే విధంగా మా ధర్మకర్తల మండలి నిర్ణయం తీసుకుంటుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంచి ధర్మకర్తల మండలిని ఆధ్యాత్మిక భావన, భగవత్ చింతన, భగవంతుడి మీద నమ్మకం, విశ్వాసం, కమిషన్లకి కకృతి పడని వ్యక్తుల్ని ధర్మకర్తల మండలిలో నియమించారు, చైర్మన్ అధ్యక్షుల నుంచి సభ్యులందరినీ. కాబట్టి ఒక మంచి ధర్మకర్తల మండలి రాబో రోజుల్లో భక్తుల కోసం, స్వామివారి పవిత్రత కోసం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు రాత్రి ఇక్కడే నిద్రించి ఉదయం ఐదు గంటలకి మాకు దర్శనం ఉంది కాబట్టి దర్శనం తీసుకున్న తర్వాత స్వామివారి సేవలో రేపటి నుంచి ఖచ్చితంగా కఠినమైన నిర్ణయాలు ఉంటాయి. రాబో రోజుల్లో గతంలో ఐదు సంవత్సరాలు జరిగినటువంటి అన్ని అక్రమాల్ని, అవినీతిని మేము బయటపెట్టబోతున్నాం. ఎవరెవరు తప్పు చేశారో వారి మీద శాఖాపరమైన చర్యలు, అట్లా అలాగే చట్టరీత్యా వారి మీద చర్యలు తీసుకుంటాం.